శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ నిత్యానందులు తమ అనుష్ఠానం పూర్తి చేసుకుని రాగానే విద్యాసాగరుడు పాద నమస్కారం చేసి, స్వామి, నిన్న మీరు చెప్పిన శ్రీ సమర్థుల ధర్మ సంస్థాపనా ప్రణాళికను తెలుసుకోవాలని నాకు చాలా ఆతృతగా ఉంది, దయచేసి వివరంగా చెప్పండి అని అడిగాడు. శ్రీ నిత్యానందులు కొంతసేపు ధ్యానం చేసి తర్వాత చెప్పటం ప్రారంభించారు. సమర్థుల వారు అంగాపురం అనే గ్రామం చివర ఉన్న ఒక దిగుడు బావిలో స్నానం చేస్తూ ఉండగా ఆయనకు ఆ బావిలో నుండి నన్ను ఈ బావిలో నుండి బయటకు తీయి అనే మాట వినపడింది. సమర్థులు వెంటనే బావి అడుగుదాకా వెళ్ళారు. అక్కడ సీతారామ లక్ష్మణ హనుమంత విగ్రహాలు, ప్రక్కనే జగజ్జనని మహిషాసురమర్దిని విగ్రహము ఉన్నాయి. ఆయన ఆ విగ్రహాలన్నీ తీసి బావి గట్టుపైన పెట్టారు. అవి చాలా పురాతనమైనవి, చాలా అందంగా కూడా ఉన్నాయి. సమర్థులకు చాలా ఆనందం కలిగింది. బావి గట్టుపైనే ఉంచి వాటికి స్నానం చేయించాడు. ఈ దృశ్యం చూసిన పశువుల కాపరులు పరుగు పరుగున వెళ్ళి గ్రామ పెద్దలకు ఆ విషయం చెప్పారు. గ్రామ పెద్దలందరూ అక్కడికి చేరుకున్నారు. సమర్థులు విగ్రహాలను తీసుకుని వెళ్ళబోతూ ఉంటే గ్రామ పెద్దలు అడ్డగించారు. ఆ విగ్రహాలు మా గ్రామానికి చెందినవే. మహమ్మదీయ పాలకులకు భయపడి మా పెద్దలు వాటిని బావిలో ఉంచారు. ఆ మూర్తులు మావి, వాటిపై మీకే విధమైన అధికారం లేదు, వాటిని ఇక్కడే వదిలి వెళ్ళండి అని అన్నారు. సమర్థులు మౌనంగా ఆ ప్రదేశం వదిలి చావళ్ మఠానికి వెళ్ళిపోయారు. ఆ ఊరి పెద్దలు ఆ విగ్రహాలను తమ గ్రామంలోని పాడుపడిన దేవాలయం దగ్గరికి ఊరేగింపుగా తీసుకుని వెళ్ళాలని రథాన్ని ఏర్పాటు చేసి తీసుకుని వెళ్ళారు. ఎప్పుడో పోయాయి అనుకుంటున్న సీతారామమూర్తులు మళ్లీ దొరికినందుకు ప్రజలు ఎంతో సంతోషపడ్డారు. ఆ విగ్రహాలను రథంలో పెట్టడానికి ఎంతో మంది ప్రయత్నించినా ఆ విగ్రహాలను కదిలించలేకపోయారు. అనేక ఉపాయాల ద్వారా ప్రయత్నించినా కూడా ప్రయోజనం లేకపోయింది. చివరికి వాళ్ళు ఆ విగ్రహాలను ఆ బావిగట్టు మీదనే వదిలి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తరువాత ఆ గ్రామస్తులందరూ కలిసి ఆ విగ్రహాలను సమర్థులకే అప్పగించాలని నిర్ణయించుకుని చాపళ గ్రామానికి వెళ్ళారు. శిష్యగణంతో పాటు కూర్చుని ఉన్న సద్గురుమూర్తిని చూసి నమస్కారం చేశారు. మహాత్మా, మమ్మల్ని క్షమించండి. ఆ రోజు మిమ్మల్ని ఆటంకపరిచిన మేము మూర్ఖులం. మా గ్రామం వెలుపల ఉన్న బావి నుండి మీరు తీసిన ఆ విగ్రహాలు మీ రాక కోసమే ఎదురు చూస్తున్నాయి. వాటిపైన అధికారం తమరిదే.
మమ్మల్ని క్షమించి మీరు ఎక్కడైనా ప్రతిష్ఠించుకోండి అని అన్నారు. సమర్థులు చిరునవ్వుతో చాలా సంతోషం అని తమ శిష్యులైన బానాజీ గోసాయిని పిలిచి విగ్రహాలను తీసుకురమ్మని చెప్పారు. గురువు ఆజ్ఞ అయిన తర్వాత వెంటనే అతడు గ్రామస్తులతో పాటు వెళ్ళి సునాయాసంగా ఆ విగ్రహాలను తమ జోలిలో వేసుకుని తీసుకుని వచ్చారు. గ్రామస్తుల ఆశ్చర్యానికి అంతులేదు. శ్రీ సమర్థుల సామర్థ్యానికి వారు ఆశ్చర్యపోయారు. తర్వాత సమర్థులు ఆ విగ్రహాలను అంగాపురంలోనే ప్రతిష్ఠించారు. విద్యాసాగర, ఈ లోకంలో విచిత్రమైన మనస్తత్వం కల జనులు ఉన్నారు. ధార్మికులు, సత్య ప్రబోధకులు తమ తమ కార్యాలలో నిమగ్నమై ఉంటారు. వక్రబుద్ధి కలవారు వారిని చూసి నిందించటం, హేళన చేయటం, విమర్శించటం, అవమానించటం మొదలైనవన్నీ చేస్తూ ఉంటారు. వారు ఎదుటివారి ఎదుగుదలను చూసి సహించలేక వారిని ఏదో ఒక విధంగా అవమానించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ సాధకులు అటువంటి వారిపైన దయ కలిగి ఉండి వారికి సద్బుద్ధిని ప్రసాదించమని భగవంతుణ్ణి ప్రార్థించాలే కానీ వాళ్ళని ద్వేషించకూడదు. సమర్థులను కొందరు బ్రాహ్మణ పక్షపాతి అని, ఆయన చెప్పే విషయాలు శాస్త్ర విరుద్ధమైనవని ప్రచారం చేయసాగారు. అటువంటి వారు మహాత్ములను నిందించి పాపం మూట కట్టుకుంటారు. వారిని దర్శించటంతోనే వారి అనుమానాలన్నీ పటాపంచలై వారికి అంకితమైపోతారు. అంగాపుర గ్రామ ప్రజల విషయంలో కూడా అదే జరిగింది. సమర్థుల వారి సంకల్పంలో లోకోద్ధరణ మాత్రమే కాదు, మతోద్ధరణ, భక్తి ప్రదీపనము, జ్ఞాన ప్రబోధనము ద్వారా ధర్మోద్ధరణ కూడా ఉన్నాయి. శ్రీరాముల వారే స్వయంగా వారి జన్మ కారణం అదేనని చెప్పారు కదా. హిందూ దేశం ఏ లోటు లేకుండా ఉన్న రోజులు పోయాయి. పరదేశీయులు, యవనులు రాజ్యాన్ని ఆక్రమించారు. దేశ సంపదను కొల్లగొట్టారు. వారి మతమును వ్యాప్తి చేయటం కోసం చాలా క్రూరంగా ప్రవర్తించేవారు. హిందూ రాజుల సంఖ్య తగ్గింది. వీరాధి వీరులైన హిందువులను యవనులు తమ కొలువులో ఉంచుకునేవారు. దానితో హిందువులకు రక్షణ కరువైంది. పరమత బలానికి, వారి కుటిల రాజనీతికి భయపడి క్షత్రియులు తమ ధర్మాన్ని వదిలి సేవక వృత్తిని పాటించేవారు. దేవాలయాలలోని విగ్రహాలు పగలగొట్టారు. కొన్నింటిని నదులలో, బావులలో పారవేశారు. దేవాలయాలలో పూజలు నిలిపివేశారు. హిందువులు దేవాలయాలకు వెళ్లి పూజలు చేసుకోవడానికి భయపడి ఆలయాలను మూసివేయవలసిన పరిస్థితి వచ్చింది. మతం మార్చుకొనని వారిని చాలా దారుణంగా హింసకు గురి చేసేవారు.
శ్రీరాముని ఆదేశంతో హిందూ ధర్మ రక్షణాభారం శ్రీ సమర్థ రామదాసు స్వీకరించారు. అనేక ప్రాంతాలలో ధైర్యానికి, వీరత్వానికి, బలానికి ప్రతిరూపమైన ఆంజనేయ స్వామి ఆలయాలు నిర్మించారు. అనేక మంది బలవంతులను, బుద్ధివంతులను శిష్యులుగా స్వీకరించి వాళ్ల చేత పదమూడు కోట్ల నామజపం చేయించి వాళ్లనే ఆయా మఠాలలో అధిపతులుగా నియమించారు. ఆ విధంగా ప్రజలలో భయం పోగొట్టి మత సంప్రదాయాలను, భక్తి కార్యక్రమాలను విస్తృతంగా ప్రచారం చేయించారు. ఇది సహించలేని వారు కొందరు స్వామివారిపై అనేక దుష్ప్రచారాలు చేశారు. కానీ అవన్నీ సమసిపోయి శ్రీ సమర్థుల వారి కీర్తి దేశమంతటా వ్యాపించింది. ఇప్పుడు ధర్మ జాగృతి కోసం భరతమాత పుత్రులను గాఢ నిద్ర నుండి మేల్కొల్పే సమయం వచ్చింది. మంచి నాయకుడు కావాలి. అందుకే సమర్థులు అప్పటికే హిందూ రాజ్య స్థాపన కోసం నడుంకట్టి వీరోచితంగా పోరాడుతూ అనేక దుర్గాలను స్వాధీనం చేసుకుని మహారాష్ట్ర ప్రజల చేత దైవంగా కొనియాడబడుతున్న శివాజీ మహారాజ్ వారిని తమ కార్యనిర్వహణ కోసం తమ దగ్గరకు రావాలని సంకల్పించారు. శ్రీ సమర్థులు శ్రీ రామ ఆజ్ఞ కూడా అదే కనుక వారిని ఎన్నుకున్నారు. తర్వాత శివాంశ సంభూతులైన శివాజీ మహారాజును శిష్యుడుగా స్వీకరించి వారి చేత ధర్మస్థాపన చేయించారు. శ్రీ సమర్థుల వారి అవతార కార్యక్రమం పూర్ణ రూపం ధరించే శుభ సమయం రానే వచ్చింది. శ్రీ సమర్థుల వారి అవతార కారణము, వారి కర్తవ్యమును వారికి అతి చిన్న వయసులోనే, అంటే మంత్రోపదేశం ఇచ్చిన సమయంలోనే శ్రీరాముల వారు చెప్పారు. పరమశివుని అంశతో జన్మించిన ఒక రాజు ధర్మరక్షణ చేసే సంకల్పంతో నీ దగ్గరకు వస్తాడు. నీ సంకల్ప సిద్ధికి అతని ఆకాంక్ష తోడై నా అనుగ్రహంతో మీరిద్దరూ దేశంలో సుస్థిరమైన శాంతిని నెలకొల్పుతారు. మీ ఇద్దరి ఖ్యాతి ప్రపంచమంతటా వ్యాపిస్తుంది అని శ్రీరాముల వారు చెప్పారు. కారణ జన్ములైన వారిద్దరూ కలుసుకునే శుభ సమయం రానే వచ్చింది. విద్యాసాగర, నీకు ముందుగా శివాజీ జననం ఎటువంటి విచిత్రమైన పరిస్థితులలో జరిగిందో చెబుతాను విను. దేశమంతా మొఘలాయులు, బహమనీ సుల్తానులు, హిందూ రాజులు శత్రుత్వంతో ఉంటూ అవకాశం వచ్చినప్పుడు ఎదుటివారి రాజ్యాన్ని కబళించాలని చూస్తూ ఉండేవారు. యుద్ధ వాతావరణంతో ప్రజలు అశాంతితో అలమటిస్తూ ఉండేవారు. శివాజీ తండ్రి షహాజీ. ఆయన తన భార్య జిజియాభాయ్తో అహ్మద్ నగర్లో నివసిస్తూ ఉండేవారు. జిజియాభాయ్ తండ్రి అవకాశవాది. ఆయన షహాజీ తండ్రిని స్నేహితుడిగా గౌరవించారు.
ఆయనకు తన కొలువులో ఉద్యోగం ఇచ్చారు. స్నేహితుని కుమారునికి అంటే షహాజీకి తన కుమార్తె జిజియానిచ్చి వివాహం జరిపిస్తానని సభాముఖంగా ప్రకటించారు. కానీ పిల్లకు పన్నెండు సంవత్సరాల వయసు వచ్చేసరికి మాట మార్చారు. షహాజీ తండ్రికి పౌరుషం వచ్చి బలవంతంగా పిల్లను ఎత్తుకుని వచ్చి కుమారుడికిచ్చి వివాహం చేశాడు. షహాజీ నిజాంషాహీ పాలనలో ఉన్న అహ్మద్ నగర్లో రాజోద్యోగం సంపాదించాడు. మామగారికి ధనగర్వం వలన అల్లుడిపై ద్వేషం, పగ రగులుతూ ఉండేవి. శత్రురాజులతో చేతులు కలిపి అల్లుడిని కష్టాలలో పడేయాలని చూసేవాడు. నిస్సహాయ స్థితిలో షహాజీ బీజాపూరు సుల్తాను ఆశ్రయం కోరాడు. నిజాయితీపరుడనే మంచి పేరు ఉండటం వలన అతనికి వెంటనే ఆశ్రయము, సన్మానము జరిగాయి. మామగారి తాకిడికి తట్టుకోలేక భార్య జిజియాబాయితో బీజాపూర్కు ప్రయాణమయ్యాడు షహాజీ. అప్పటికే ఏడు నెలల గర్భవతిగా ఉన్న జిజియాబాయి మార్గమధ్యంలో సొమ్మసిల్లిపోయింది. ప్రయాణం చేయలేకపోయింది. వీరవనిత, వీరపత్ని అయిన జిజియాబాయి కొద్ది పరివారంతో మార్గమధ్యంలో అడవిలో తాను ఉండి భర్తకు ధైర్యం చెప్పి బీజాపూర్కు పంపింది. ఆమెను వెతుకుతూ వచ్చిన తండ్రి కుమార్తెను తనతో రమ్మని పిలుస్తూ అల్లుడిని పిరికివాడని విమర్శించాడు. జిజియాబాయికి తండ్రి స్వభావం తెలుసును కనుక అడవిలోనైనా నివసిస్తాను కానీ పుట్టింటికి రాను అని పౌరుషంగా ఆయన మాటలు త్రోసిపుచ్చింది. దగ్గరలోనే ఉన్న శివనేరు దుర్గంలో కాలం గడిపింది. కొంతకాలానికి తండ్రి హత్య చేయబడ్డాడని తెలిసింది. కానీ ఆమెకు బాధ కలగలేదు. పరిస్థితులు అనుకూలించిన తరువాత తన భర్త వచ్చి తీసుకుని వెళతారనే నమ్మకంతో గడిపింది. పరిచారికలు ప్రేమతో తెచ్చి ఇచ్చే ఆహారాన్ని తింటూ రోజులు గడిపింది. శివనేరు దుర్గంలో ప్రతిరోజు భవానీమాత ఆలయానికి వెళ్ళి మాతను దర్శించుకునేది. భర్త కోసము, కష్టాలలో ఉన్న ప్రజల కోసము, అస్తవ్యస్తంగా ఉన్న సమాజం కోసము ఆమె దేవిని ప్రార్థించేది. భవానీమాత ఆమె ప్రార్థన ఆలకించింది. అద్భుత తేజోవంతుడైన పుత్రుని ప్రసాదించి ఆశీర్వదించింది. జిజియాబాయి తన ఆశయాలను నెరవేర్చగల తన కుమారుడికి శివ అని పేరు పెట్టింది. అందరూ ఆ బాలుడిని శివాజీ అని పిలిచేవారు. శివనేరు గ్రామంలో ఆమె ఒక సాధారణ గృహిణిగానే జీవించింది. శివాజీని తల్లి తన ఆశయాలకు అనుగుణంగా పెంచింది. చిన్న వయసు నుండి అతనికి వీరగాథలు, భారత రామాయణాది గ్రంథాలలోని గాథలు బోధించేది. శివాజీకి శాస్త్ర పురాణ గాథలు వినిపించటమే కాకుండా జిజియాబాయి శివాజీకి ధర్మాలు, ధర్మ సూక్ష్మాలు కూడా నేర్పించేది. సంస్కారవంతుడిగా చేసింది. కుమారుడికి దేశభక్తి, దేశ రక్షణ అలవడేందుకు ఆమె తన శక్తిని ధారపోసింది. శివాజీకి పది సంవత్సరాల వయసు వచ్చేసరికి వీరత్వం ఉట్టిపడే తేజస్సు కలవాడుగా తయారయ్యాడు. తండ్రి షహాజీ బీజాపూర్కు పోయి ఆ రాజుకు అనేక యుద్ధాలలో సహాయం చేసి అనేక సన్మానాలు పొందాడు. కొంతమంది వ్యక్తులను పంపి భార్య జాడ కోసం ప్రయత్నించాడు. కానీ ఆమె ఆచూకీ తెలుసుకోలేకపోయాడు. ఆమె తన తండ్రి దగ్గరకే చేరి ఉంటుందని అనుకున్నాడు. బీజాపూర్లో రాజు గౌరవంగా సేనాని కుమార్తెనిచ్చి వివాహం చేయగా ఆమెతో సుఖంగా జీవిస్తున్నాడు. పది సంవత్సరాల తరువాత తన భార్య జిజియాబాయి శివనేరిలో ఉన్నట్లుగా తెలిసింది. తల్లిని కుమారుడిని బీజాపూర్కు రప్పించుకున్నాడు. కొంతకాలం తరువాత సుహీబాయి అనే బంధువుల కుమార్తెతో శివాజీకి వివాహం చేశాడు. కొడుకును కోడలిని సుల్తాను దగ్గరకు తీసుకుని వెళ్లి పరిచయం చేశాడు. సుల్తాను రాచమర్యాదల ప్రకారము నగలు వస్త్రాలు బహుమతిగా ఇచ్చాడు. ఆ బహుమతులను తీసుకుని పెండ్లి కుమార్తె నమస్కారం చేసింది. కానీ శివాజీ నమస్కరించలేదు. అలాగే నిలబడిపోయిన శివాజీ అభిమానమును రాజు అహంభావం అనుకున్నాడు. ఏమి బాలక, నమస్కరించే అలవాటు లేదా నీకు అని అడిగాడు. శివాజీ ఏమాత్రం భయపడకుండా జవాబిచ్చాడు. రాజా, ఈ సమస్త జీవకోటిని సృష్టించి పోషించి ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో ఉండాలో నిర్ణయించే ఆ దేవుడికే మనమందరం నమస్కరించాలి. కానీ తోటివారికి నమస్కరించవలసిన అవసరం లేదు. తోటివారితో ప్రేమగా ఉండటమే మంచిదనేది నాకు తెలిసిన సంస్కారం అని జవాబిచ్చాడు. ఆ మాటలకు రాజు కుమారుడిని దండిస్తాడేమో అని షహాజీ భయపడ్డాడు. కానీ సుల్తాను ఆ మాటల్లో నిజం ఉందని భావించి మౌనంగా ఉండిపోయాడు. షహాజీ తన కుమారుడు స్వాభిమాని, వీరుడు, వాక్చాతుర్యం ఉన్నవాడు అని తెలిసి చాలా సంతోషించాడు. కానీ రాజుల భావాలు ఎప్పుడు ఎలా మారతాయో చెప్పలేం. సుల్తానుకు ఇతన్ని దూరంగా ఉంచాలి అనుకున్నాడు. షహాజీకి పూనా జిల్లా జాగీరుగా ఇవ్వబడింది. అక్కడి విషయాలు చూసేందుకు దాదోజీ అనే బ్రాహ్మణ స్నేహితుడిని నియమించాడు. ఇప్పుడు తన భార్యను కొడుకును ఆయన సంరక్షణలో ఉండేలాగా లేఖ వ్రాసి కొందరు సైనికులను తోడిచ్చి వాళ్లను పూనాకి పంపాడు. ఒకప్పుడు పూనా జిల్లా మొఘలాయిల దాడికి గురి అయి శ్మశానంలాగా మారిపోయింది. ప్రజలు చాలా మంది చనిపోయారు. మిగిలిన వారు భయంతో మారుమూల పల్లెలకు వలస వెళ్ళిపోయారు. ధన ధాన్య సంపద అంతా కొల్లగొట్టబడింది. పంటలు పండినా పండకపోయినా పన్నుల పేరుతో ఉన్న వస్తువులన్నీ అధికారులు అపహరించేవారు. స్త్రీలను కన్యలను ఎత్తుకుని పోతూ ఉండేవారు. అటువంటి దయనీయమైన పరిస్థితులలో ప్రజలు ఉండగా షహాజీ దాదోజీకి ఈ జాగారు రక్షణ భారాన్ని అందించారు.
ఆయన బ్రాహ్మణుడే అయినా యుద్ధ విద్యలలో నిపుణుడు, మంచి పరిపాలనా దక్షత కలిగిన బుద్ధివంతుడు. అందువలన సజ్జనుల ప్రాణ మాన ధనాలకు రక్షణ కలిగిస్తాడనే నమ్మకంతో కొందరు వీరులు ఆయనకు అండగా నిలిచారు. అంత గొప్ప నిర్వాహకుని సాహచర్యంలో శివాజీ ఇంకా ఎంతో ఎత్తుకు ఎదిగాడు. దాదోజీ గుర్రపు స్వారీ, కత్తి యుద్ధము, కర్ర యుద్ధము, ధనుర్విద్యా విధానాలు అన్నీ శివాజీకి నేర్పించాడు. శివాజీని మంచి యుద్ధ వీరుడిగా తయారు చేసి అతని తండ్రిలాగానే గొప్ప రాజు దగ్గర ఆశ్రయం కల్పించాలనేది దాదోజీ ఆశయం. కానీ బాల శివాజీ మహారాష్ట్ర దేశానికే స్వాతంత్రం తెప్పించగల సమర్థుడని ఆయన ఊహించలేకపోయాడు. శివాజీ పౌరుషము, ప్రతిభలు ధనానికి అమ్ముడుపోయేవి కావని తెలుసుకోలేకపోయాడు. స్వతంత్ర భావాలతో దూసుకుపోయే శివాజీని అదుపు చేయాలని ఖండిస్తూ ఉండేవాడు. కానీ శివాజీ జన్మ కారణమే వేరని ఆయన శరీర త్యాగం చేసే వరకు గ్రహించలేకపోయాడు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.